ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో మీకు జ్యోతిష్య శాస్త్రపరంగా కొన్ని రకాలుగా వీడియోలు చేసి మీకు అందించగలిగాను. నేను మీకు సుపరిచితుడినే. అయితే ఈ విశ్వావసునామ సంవత్సరంలో గ్రహ సముదాయాన్ని బట్టి మీ మీ రాసులు ఎలాగుంటాయి, మీరు పుట్టిన లగ్నాలు బట్టి ఆ జాతక చక్రాలు ఏ విధంగా ఉపయోగపడతాయి, మీరు ఆచరించవలసిన ప్రణాళికలు ఏంటి, మీరు నిరుత్సాహపడకుండా ఉండడం కోసం అన్ని రకాలుగా నేను 12 వీడియోలు చేసి తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఇవాళ వృశ్చిక రాశి గురించి కొన్ని విషయాలు తెలియజేయాలనే సంకల్పంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. వృశ్చిక రాశి కొంచెం బలమైన రాశి, కొంచెం మంచిదే అని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక రాశికి మొన్నటి వరకు కూడా చాలా బాగానే ఉంది గత 2 సంవత్సరాల నుంచి కూడా. ఇప్పుడు ఏంటవుతుందంటే వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం నాలుగో స్థానానికి మే 15వ తారీఖు దగ్గర నుంచి కూడా 2025 మే 15వ తారీఖు దగ్గర నుంచి రాహు అర్ధాష్టమంలోకి వస్తున్నాడు. అప్పటికే శని పంచమ స్థానంలో ఉన్నాడు. గురుంతలక ప్రభావం కూడా కొంచెం సన్నగిలుతుంది. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశికి ప్రస్తుతానికి ఏంటంటే కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ తాలూకా అంత ఇబ్బంది పడాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే గోచారం అనేది ఒక 10% మాత్రమే మనం ఉపయోగించుకోవాలి. ఎందుకంటే దానికి జాతక చక్రం ప్రకారం మీ తాలూకా జన్మ నక్షత్రాన్ని బట్టి మీ పుట్టిన తేదీ సమయం సరిగా ఉన్నట్టయితే ఆ నక్షత్రాన్ని బట్టి ఉండేటువంటి దశల తాలూకా ప్రభావాన్ని బట్టి ఆ దశలు ఏం దశలు నడుస్తున్నాయో, ఏ అంతర్దశలు నడుస్తున్నాయో వాటి విషయాల్ని మాత్రం పరిగణనలోకి తీసుకున్న తర్వాత మాత్రం గోచారానికి వెళ్ళి గోచార స్థితిని కూడా గమనించి మీరు తీసుకునే నిర్ణయాలకి ఒక పట్టు ఎలాగ వస్తుంది అని చెప్పేసి మనం చెప్పడం జరుగుతుంది. అది గమనించాలి ప్రతి ఒక్కరును. కాబట్టి ఈ ఇప్పుడు వృశ్చిక రాశికి సంబంధించింది విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు కలిపి వృశ్చిక రాశికి సంబంధించినవి. ఇందులోని 3 గ్రహాల తలక ప్రభావం ఉంటుంది. విశాఖ నక్షత్రం గురుని తలక ప్రభావం ఉంటుంది. తర్వాత అనురాధ నక్షత్రం శని తలక ప్రభావం ఉంటుంది. జ్యేష్ఠ నక్షత్రం బుధుని తలక ప్రభావం ఉంటుంది. ఈ గ్రహాలు అనేవి మన జాతక చక్రంలో ఎక్కడున్నాయి, అది కేంద్రంలో ఉన్నాయా, కోణంలో ఉన్నాయా, వర్గోత్తమాలు పొందున్నాయా, పాపార్గలం పట్టిందా, శుభార్గలం పట్టిందా, లేకపోతే గురుదృష్టి పడుతున్నదా లేదా, ఈ దశలు ఎప్పుడు వస్తాయి, ఏ అంతర్దశలు ఎప్పుడెప్పుడు ఎంటర్ అవుతున్నాయి, దాని తగిన ప్రభావాలు మనకి ఎలాగుంటాయి అన్నది కూడా మనం క్షుణ్ణంగా పరిశీలించడానికి జాతక చక్రం మాత్రమే ఆధారం అవుతుంది. కాబట్టి మీరు ఇచ్చిన సమయం కరెక్ట్ అయినప్పుడు ఈ దశల తాలూకా అంతర్దశలు కూడా మనం కరెక్ట్గా ఆ తాలూకా ప్రభావాన్ని మనం తప్పనిసరిగా చెప్పచ్చు. అయితే దాన్ని బట్టి వృశ్చిక రాశికి గోచార స్థితి అంటే చంద్రస్థితి. ఈ చంద్రస్థితి వల్ల చంద్రుని ద్వారా వచ్చేటువంటి స్థితి కాబట్టి అది గోచారం అంటారు. దానికేమో ఈ వృశ్చిక రాశికి కుంభంలో ఉండేటువంటి రాహు తాలూకా ప్రభావం వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం అర్ధాష్టమ రాహు అవుతాడు. అర్ధాష్టమ రాహు తాలూకా ప్రభావం చెప్పచ్చు. తర్వాత పంచమ స్థానంలో శని కూడా ప్రభావం ఉంటుంది మేనమందు. ఆ దాని తాలూకా ప్రభావం కూడా మీకు జోడించి చెప్పినప్పుడు అప్పుడు మనకి సరైనటువంటి ఫలితం మీకు వస్తుంది. దానికి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఒక జ్యోతిష్కునికి బాగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీ తాలూకా పుట్టిన తేదీ, సరియైన సమయం, ఉదయమా, మధ్యాహ్నమా, సాయంకాలమా, రాత్రా, తెల్లవారుజామా అన్నది మెన్షన్ చేస్తూ మీ తాలూకా టైము, డేటు పేరు అందజేయగలిగితే దానికి తగినట్లుగా మీకు ఎప్పుడు ఆ తాలూకా దశలు ఏ దశ నడుస్తున్నాయి, ఏ దశలో అంతర్దశ నడుస్తున్నాయి అని అడిగిన తర్వాత మీరు తీసుకున్న ప్రణాళికలకి ఎటువంటి అంతరాయాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయా, కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయా, ఆ ఇబ్బందులు ఉంటే ఎలా అధిగమించాలి, అన్నాళ్ళు ఆగాలి, లేకపోతే లాభాలు ఒక విధంగా మంచి ప్రోత్సాహకరమైన వాతావరణంలో మీరు ఉన్నట్టయితే దాన్ని ఏ విధంగా మీరు ముందుకు పోవాలనేది కూడా మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి దానికి తగినట్టుగా మీరు ఏం చేయాలంటే 9440716193 అనే నెంబర్కి మీరు ఫోన్ చేసినట్లయితే తప్పనిసరిగా నా తాలూకా విషయాలన్నీ కూడా మీకు గోప్యంగానే ఫోన్ ద్వారా మాత్రం తెలియజేయడం జరుగుతుంది. ఇది జ్యోతిష శాస్త్రం అంటే కేవలం ఏంటంటే వ్యక్తిగతంగా ఉండేటువంటి విషయాలు కాబట్టి ఆ వ్యక్తికే తెలియజేయడం అనేది మాత్రం సమంజసం. భార్యాభర్తలు ఉంటే ఒక కుటుంబంలో ఉంటే తప్పనిసరిగా అందరూ వినొచ్చు. కాబట్టి మీకు ఫోన్ ద్వారా తెలియజేయడం మాత్రం చాలా శ్రేయస్కరం. ఆ విషయం గమనించి మీరు ఎప్పుడైనా ఫోన్ చేసినట్లయితే తప్పనిసరిగా నేను సరైనటువంటి ఆన్సర్ మీకు అందజేయగలుగుతాను. నేనే కాదు, ఏ జ్యోతిష్కులు కరెక్ట్గా చెప్పగలిగిన వాళ్ళు ఎవరికైనా సరే మీరు ఫోన్ చేసి అప్పుడు ఉండేటువంటి స్థితిని మీరు గమనించి ఆ ప్రకారంగా మీరు తప్పనిసరిగా ముందుకి ప్రణాళికను వేసుకుంటే ఏమీ అవదు. ఈ గోచారవశాత్తు ఇప్పుడు ఉండేటువంటి వృశ్చిక రాశి ప్రభావం కూడా పెద్దగా భయపడిన అవసరం లేదు. అర్ధాష్టమ రాహు కూడా అంతగా ఇబ్బంది పెట్టే అవకాశాలు కొంచెం తక్కువలోనే ఉంటాయి. కాకపోతే చిన్న అనారోగ్య సూచనలు ఉంటాయి. దానికోసం మీరు కొంచెం జాగ్రత్త పడవలసిన అవసరం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా కొంచెం మందగిస్తుంది. దాని గురించి మీరు ప్రణాళిక వేసుకోవాలి. దాన్ని మళ్ళీ రెక్టిఫై చేసుకోవడానికి ఎలా ఉంటుంది అని చూసుకోవాలి. తర్వాత రుణ బాధలు కూడా ఉన్నట్లు వాళ్ళు చాలామంది ఉంటారు. ఆ రుణ బాధలు తీరే అవకాశాలు కూడా కొంచెం తగ్గుతాయి. కొంచెం జాగ్రత్తగా నింపాదిగా తీర్చుకోవచ్చు అనేటువంటి మనోధైర్యంతో మీరు ఉండాలి. ఇప్పుడు ఆర్థిక మాంద్యం కొంత ఉంటుంది. తర్వాత పంచమ స్థానంలో శని ఉండడం చేత కూడా పుత్రపుత్రిక సంతానం విషయంలో కానీ మరో రకంగా ఒక ఏదైనా ప్రణాళిక వేసేటప్పుడు చిన్న చిన్న అంతరాయాలు ఉంటే దాన్ని ఎలా అధిగమించాలన్నది కూడా తెలియజేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా సరైన పరిష్కారాలు ఇవ్వడానికి మనం ఎప్పుడూ కూడా అక్కడ ఎదురుగా మనకు గొయ్యి ఉన్నదంటే ఆ గొయ్యిని మనం పడిపోవడానికి ఉన్నదని తెలుసుకోవడానికి మాత్రమే తప్ప గొయ్యిని కప్పడానికి మనం ప్రయత్నం చేయకూడదు. పక్క నుంచి మార్గం ఉందో లేదని ఆలోచించుకుని మనం వెళ్ళాలే తప్ప అలాగే పరిష్కారం కూడా అది జరగక తప్పదు. ఆ ప్రకారం జరిగినప్పుడు మనకి ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బందులు దాటడానికి దైవభక్తి కొంతవరకు సహకరిస్తుంది. కొన్ని రకాలుగా ముహూర్త విభాగంలో కొన్ని రకాల పూజ పురస్కారాలు అనేవి ఉంటాయి. వాటిని కూడా మీరు చిన్న చిన్న ఆర్థిక మాంద్యం ఎక్కువగా ఆర్థికంగా నష్టపోకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న పరిహారాలు చేసుకున్న తర్వాత మీరు తప్పనిసరిగా మీకు దాని ద్వారా మీరు లాభం పొందే అవకాశాలు 100కి 100% ఉంటాయని గమనించాలి. కాబట్టి ఎవరు కూడా వృశ్చిక రాశి వారు కూడా చక్కగా మీ జీవితాన్ని మీరు సక్రమంగా నడిపించుకోవచ్చు. మనోధైర్యంతో ఉండాలి. ఏ విధంగా కూడా డేలా పడిపోవద్దు. అన్ని రాసుల వారికి అన్ని రకాల ఇబ్బందులు ఉంటాయి. అందులో వృశ్చిక రాశికి పెద్ద తేడా అంటూ ఏమీ ఉండదు. ఈ వృశ్చిక రాశికి కూడా కొన్ని జాగ్రత్తలు మాత్రం మీరు పాటించగలిగితే ఆర్థిక పుష్టి కలిగి, కుటుంబ క్షేమం కలిగి, అనాలోచిత వ్యవహారాలు కొన్ని అరికట్టగలిగి మీ కుటుంబ క్షేమం కోసం అనేక అనేక రకాల ప్రణాళికలు పనిచేస్తాయి. మనోధైర్యంతో ఉంటారు. సర్వేజనా సుఖినో భవంతు. రేపు మరో వీడియోలో మరొక రాశి గురించి తెలియజేసుకుందాం. అంతవరకు సెలవు. మీ Ippili Narasimha Sharma.